మీకు జస్ట్ 2 feet space ఉంటే చాలు, 2 అడుగులు ఖాళీ స్థలం ఉంటే చాలు ఇంట్లో మీకు. మనకి ఎలా అయితే స్నేహితులు ఉంటారో మొక్కలకు కూడా అలా స్నేహితులు ఉంటాయి అన్నమాట. నమస్తే. చాలామంది ఇంటి దగ్గర స్పేస్ ఎక్కువ లేదని చెప్పి మొక్కలు పెంచలేమని బాధపడతారు కదా. మీకు జస్ట్ 2 feet space ఉంటే చాలు, 2 అడుగులు ఖాళీ స్థలం ఉంటే చాలు ఇంట్లో మీకు. మనకి ఎలా అయితే స్నేహితులు ఉంటారో మొక్కలకు కూడా అలా స్నేహితులు ఉంటాయి అన్నమాట. వాటిని మనం కనుగొంటే చాలు, మనకున్న తక్కువ స్పేస్లోనే ఎక్కువ అన్ని రకాల వెజిటేబుల్స్ పెంచుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు చూసేది ఇక్కడ ఒక 2 కంపానియన్ ప్లాంట్స్ చెప్తున్నాను ఈరోజు నేను. అవి ఒకటి చిక్కుడు, 2 బీర. ఇవి 2 కంపానియన్ ప్లాంట్స్ అనమాట. సహజంగా సహజీవనం చేస్తాయి ఇవి రెండు కూడా. రెండు పోషకాల కోసం పోటీ పడవు, రెండు విపరీతంగా కాయలు కాస్తాయి. ఇక్కడ మీరు చూసే ఈ బీర తీగ ఆగస్టులో పెట్టింది, నవంబర్ నుంచి కాయలు కాస్తుంది, ఏప్రిల్ దాకా వస్తుంది నెతి బీర ఇది. తర్వాత ఇక్కడున్న చిక్కుడును చూశారు కదా, ఇది కూడా ఏప్రిల్ దాకా కాయలు కాస్తుంది. ఇది కూడా ఆగస్ట్ టైంలో పెట్టింది. ఇది ఆ బీర చనిపోయినా సరే కూడా చావదనమాట, ఎప్పటికీ ఇలాగే ఉంటుంది ఇది. ఇక్కడ మేము పెట్టింది దీన్ని జస్ట్ ఒక 2 feet స్పేస్లో పెట్టాం ఈ నిర్మాణం మొత్తం. ఇది విజయరామ్ గారి ఫాము. ఆయన కాలువ పక్కన స్పేస్ ఖాళీగా వదిలేకుండా స్తంభాలు పాతుకుని దాని మీద వెదురు కర్రలతో ఒక పందిరేసి దాని మీద చిక్కుడు తీగలను అల్లించారు ఆయన. అటు పక్కన బీర మొక్కలు పెట్టాము. ఇవి రెండు కలిసి ఏపుగా పెరిగి ప్రతిరోజు కాయలు కాస్తున్నాయి ఇప్పుడు మాకు. ఈరోజు సమ్మర్లో మనకు కూరగాయలు కొనాలంటే చాలా రేటు ఉంది బయట, కానీ మనకున్న ఈ తక్కువ స్పేస్లోనే మేము ఈరోజు ఎగ్జాక్ట్ చెప్పాలంటే 2 feet space, ఈ స్పేస్లోనే మేము ఇంత నిర్మాణం చేసి ఇక్కడ ఇన్ని రకాల వెజిటేబుల్స్ పండుతుంది చూసారు కదా. బీర, చిక్కుడు, మళ్ళీ వాటి కింద పసుపు ఉంది, మళ్ళీ దాని కింద పుదీనా ఉంది. ఇక్కడ ఇన్ని పంటలు ఇవన్నీ కూడా ఇదంతా కూడా మనం సుభాష్ పాలేకర్ పద్ధతిలో చాలా అంటే చాలా తేలిగ్గా ఇటువంటి గార్డెన్ మనం నిర్మించుకోవచ్చు. దీనికోసం మీరు ప్లేస్ లేదని చెప్పి లేదంటే కెమికల్స్ వాడాలని భయపడద్దు. ఇట్లా కంపానియన్ ప్లాంట్స్ పెట్టినప్పుడు కెమికల్స్ వాడాల్సిన పని అసలు లేనే లేదు మీకు ఎక్కడ కూడా. మీరు ప్రతిరోజు మీకు ఇంటికి కావాల్సిన కూరగాయలు తినొచ్చు. అట్లాగే ఏదైతే మీరు వెజిటేబుల్స్ సహజంగా పండిస్తారో అవి మీ పిల్లలకి పెడితే మీ పిల్లలు వెజిటేబుల్స్ తినని వాళ్ళు కూడా వాళ్ళు మళ్ళీ ఇట్లాంటి వెజిటేబుల్స్ తింటారు మళ్ళీ, ఎందుకంటే వీటిలో వచ్చే రుచి అలాంటిది. ఇలా కంపానియన్ ప్లాంట్స్ గురించి ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది మన ఛానల్లో. దానికోసం మీరు మన SAVE NATURE ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ దగ్గర ఇటువంటి మొక్కలు ఏమైనా ఉంటే వాటి గురించి మన కామెంట్లు తెలియచేయండి. మీరు నాకు తెలియని విషయాలు ఏమంటే మీరు చెప్పండి కామెంట్లు.